Friends, APPSC certificate verification జరుగుతుంది కదా 21వ తేదీ నుంచి. దీనికి సంబంధించి నా ఫ్రెండ్స్ని, అంటే నాకు పరిచయం ఉన్న వాళ్ళని ప్లస్ మిగతా వాళ్ళందరినీ వెరిఫికేషన్ ఎలా జరుగుతుంది దాని మీద క్లారిఫికేషన్ కోసం మీకు ఇద్దామని. ఎందుకంటే దాదాపుగా నెల రోజుల పాటు జరుగుతుంది certificate verification అనేది, విత్ గ్రూప్ 1 మెయిన్స్ రాస్తున్న వాళ్ళతో కలిపి నేను చెప్తున్నాను. అందువల్ల చాలామంది చాలా డౌట్లతో ఉన్నారనమాట. ఎలా కొందరు అడుగుతున్నారు దీని మీద వీడియో చేయమని. అందుకే నేను ఇంకా వాళ్ళని కనుక్కొని వెళ్ళొచ్చిన వాళ్ళని ఎంక్వైరీ చేసి దాని మీద ఒక క్లారిటీతో ఒక వీడియో చేస్తున్నాను. అంటే అభ్యర్థులు ఏమేమి పట్టుకెళ్తే బెస్ట్, ఏమేమి ఉంటే మనం అందుబాటులో ఉంచుకుంటే బెటర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి, మిగతావి కొంత డౌట్ పడుతున్నారు, లేనివేటి ఉండాల్సినవి ఏంటి అనేది మీకు క్లారిటీగా చెప్తున్నాను. ఇప్పుడు జరుగుతున్నట్లు చూస్తే అంటే మొన్న 21st అభ్యర్థులు వెళ్ళారు కదా, వాళ్ళని ఎంక్వైరీ చేసి certificate verification ఎలా జరుగుతుందంటే ఒక ఐదుగురు వెరిఫై చేస్తున్నారు. ఏఎస్ఓ, ఎస్ఓ, తర్వాత మిగతా సీనియర్ అసిస్టెంట్లు, ఇలాగ ఒక ఐదు టీము వెరిఫై చేస్తున్నారు. ఒక్కొక్క అభ్యర్థిని దాదాపుగా 30 మినిట్స్ పడుతుందని అంటున్నారు అనమాట. అయితే ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అనమాట. ఒక 5-10 టేబుల్స్ ఉంటాయి, అవి దాదాపుగా ఒక షిఫ్ట్కి 50 మందిని వెరిఫై చేస్తారనమాట. అలాగే ఉదయం మధ్యాహ్నం ఇలాగే 50 మందిని వెరిఫై చేస్తుంటారు. చేసినప్పుడు వీళ్ళే చూస్తారనమాట వెరిఫికేషన్. ఈ సర్టిఫికెట్లన్నీ వాళ్ళ దగ్గర ఉంచుకోరు. వెరిఫై చేసిన తర్వాత మనం ఏదైతే జెరాక్స్ సెట్లు ఉన్నాయో వాళ్ళు తీసుకుంటారు అనమాట. వాళ్ళు ఏటైతే వెరిఫై చేశారో ఆ క్యాండిడేట్స్ దగ్గర వాళ్ళు మార్క్ చేసుకొని వాళ్ళు తీసుకుంటారు అనమాట. సర్టిఫికెట్స్ మళ్ళీ మనకి ఇచ్చేస్తారు, మనం పట్టుకెళ్ళిపోవచ్చు. అంటే ఇది కొత్త వాళ్ళకి చెప్తున్నాను, ఆల్రెడీ ఇంతకు ముందు వెళ్ళి వచ్చిన వాళ్ళకైతే వాళ్ళకి ఎలాగ అనుభవం కాబట్టి ప్రాబ్లం ఉండదు. అయితే ఇందులో మెయిన్గా చూస్తున్నది వాళ్ళు 10th class చూస్తున్నారు, తర్వాత దాంతోపాటు డిగ్రీ చూస్తున్నారు అనమాట. 10th ఏంటంటే ఏజ్ క్యాలిక్యులేట్ చేసుకోవడానికి, ప్లస్ డిగ్రీ ఏంటంటే క్వాలిఫికేషన్ కాబట్టి మధ్యలో ఇంటర్ ఉన్నా లేకపోయినా పట్టించుకోవట్లేదు అనమాట. అలాగే నాన్ క్రీమీ లేయర్ గురించి ఎక్కువ మంది అడుగుతున్నారు. ఈ నాన్ క్రీమీ లేయర్ ఏ ఫార్మాట్ అయినా పర్వాలేదు తీసుకుంటున్నారు. అది APPSC కూడా ఇచ్చిన ఫార్మాటే, అవసరం లేదు ఫ్రెండ్స్, అది ఎవరైనా తీసుకోవచ్చు. అది ఎంప్లాయ్ కూడా పట్టుకెళ్ళాలి, ఎందుకంటే అది ఇన్కమ్ క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఫ్యామిలీని క్యాలిక్యులేట్ చేస్తారు కానీ ప్రెసెంట్ ఉన్న ఎంప్లాయీని తీసుకోవడం అనమాట. ఎందుకంటే మన పేరెంట్స్ ఇన్కమ్ని వాడు యావరేజ్గా తీసుకుంటాడు అనమాట. అందువల్ల నాన్ క్రీమీ లేయర్ ఏ ఫార్మాట్ అయినా పర్వాలేదు, దానివల్ల వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స్టడీ సర్టిఫికేట్ అడిగినప్పుడు చెప్పాం కదా, లోకల్కి ఏమొచ్చి ఫోర్త్ నుంచి 10th మధ్యలో లైన్గా 4 ఇయర్స్ చూస్తుండ్రు. అది లేకపోతే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఉండాలి. ఆ రెండిట్లో ఏదో ఒకటి. రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేది ప్రైవేట్గా పూర్తి చేసిన వాళ్ళకి అనమాట. అలాగే చాలామంది ఇంకో డౌట్ ఏంటి అడుగుతున్నారంటే ప్రొవిజనల్ ఓడి మస్ట్ అని. అంటే ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు ఓడి మస్ట్ అని కూడా ఫ్రెండ్స్. ఓడి లేకపోతే అంతే రీసెంట్గా కంప్లీట్ చేసిన వాళ్ళు ఏటవుద్దంటే ఓడి అనేది అంత త్వరగా రాదనమాట.
అప్పుడు ప్రొవిజనలే చూపిస్తాడు. అది ప్రొవిజనల్కి ఎగ్జామ్స్ ఇస్తారు, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇక్కడ ఈ అభ్యర్థులకి ఏం చేస్తాడంటే, వీడు పెట్టుకున్న క్వాలిఫికేషన్కి దానికి ఎలిజిబుల్ ఉన్నాడా లేదా అదే వెరిఫై చేస్తారు, అంతే తప్ప సర్టిఫికేట్లు తీసుకొని వాళ్ళు ఏం పట్టుకెళ్ళిపోరు. అలాంటప్పుడు మనకు ఓడి మ్యాండేట్ అనమాట. చాలా మంది ఏంటంటే ఓడి అప్లై చేసుకోరు కూడా, దానివల్ల కొంత డిలే అవుతుంది. ఇది పెట్టుకున్నా వెంటనే వచ్చేది, ఒక టైం తీసుకుంటుంది. మనకు ఓడి అది ఎప్పుడు ఇంపార్టెంట్ అంటే మనం పోస్ట్లోకి వెళ్ళే టైంకి మాత్రం ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎందుకంటే certificate verification అక్కడ కూడా మన సర్టిఫికేట్లు తీసుకుంటారు ఒరిజినల్, మనం ఏ డిపార్ట్మెంట్కి అయితే వెళ్తున్నామో వాళ్ళు. అందువల్ల అలాంటి టైంలో ఇంపార్టెంట్ అనమాట. ఈ టైంలో అయితే మాత్రం అప్లై చేసుకోండి ఓడికి, అది వచ్చి సాధ్యమైనంత ఎర్లీగా తెప్పించుకోవడానికి చూడండి. ప్రొవిజనల్ ఉన్నా సరిపోద్ది అనమాట. అలాగే ఇంకోటి ఏంటి జరుగుతుందంటే, దీని తర్వాత check list, attestation form, community సర్టిఫికేట్లు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ పట్టుకెళ్ళినప్పుడు రెండే సెట్లు, చెక్ లిస్ట్ రెండు సెట్లు, అటెస్టేషన్ ఫామ్స్ రెండు. అయితే గెజిటెడ్ సంతకాలని అన్నిటి మీద అవసరం లేదు, ఓన్లీ అటెస్టేషన్ మీద ఉంటే సరిపోతుంది అనమాట. ఆ అటెస్టేషన్ తప్ప మిగతా అన్నిటిలోనే అన్నిటి మీద అవసరం లేదు అనమాట. సర్టిఫికేట్స్ అయ్యి మీరు యాజ్ యూజువల్గా పట్టుకెళ్ళిపోవచ్చు. చెక్ లిస్ట్ అది అన్ఎంప్లాయిడ్ డిక్లరేషన్ అనేది మనం ఇచ్చుకోవాలి కాబట్టి దాంతో వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. అలాగే ఇంకోటి ఏంటంటే ఎక్కువ మంది అడుగుతున్నారు ఎక్సైజ్ ఎస్ఐ దాని గురించి అడుగుతున్నారు. ఎక్సైజ్ ఎస్ఐ మెడికల్ ఏమో ఎలా చేస్తున్నారంటే, ఒకప్పుడు కేజీహెచ్ దగ్గరికి ఇచ్చాడు, ఇప్పుడు అలా జరగట్లేదట. ఇప్పుడు అక్కడే వెరిఫికేషన్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ డే అక్కడే విజయవాడలోనే అక్కడే చేస్తున్నారట, మెడికల్ కాలేజీలోనే అదే మెడికల్ చేయించేస్తున్నారట. వన్ డే ఉంచి నెక్స్ట్ డేనే అయిపోతుందట. మెయిన్ I and year అనమాట, 6x6. Next ఇంకోటి మా విజువల్గా దానికోసం అనమాట. ఓవరాల్గా అయితే చూసుకుంటే ఎక్సైజ్ ఎస్ఐకి అయితే మెడికల్ అయితే నెక్స్ట్ డే జరిగిపోతుందంట. దానివల్ల మనకి ప్రాబ్లం ఏం లేదు. అక్కడ ఉన్న వాళ్ళు వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళు ఆ రోజు ఉండిపోతున్నారు, నెక్స్ట్ డే అయిపోయిన వెంటనే వస్తున్నారు అనమాట. ఇది ఎక్సైజ్ ఎస్ఐకి సంబంధించి క్లారిఫికేషన్ అనమాట. ఆ తర్వాత మిగతా అయితే సర్టిఫికేట్స్ అయితే అంత పెద్ద ఇబ్బంది కానీ ఏమి కానీ ఏమీ లేదు. కాకపోతే ప్రతి సర్టిఫికేట్ కూడా స్క్రూటినీ చేస్తున్నారు అనమాట, అంటే క్లియర్గా చెక్ చేస్తున్నారు, అక్కడ ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. అలాగే వెళ్ళాలనుకున్న వాళ్ళు షిఫ్ట్ లాంగ్ లాంగ్ నుండి రావాలనుకున్న వాళ్ళు అయితే ముందు రోజు వెళ్ళిపోతే best, next day early morning attend అయ్యేలాగా. ఆఫ్టర్నూన్ ఉన్న వాళ్ళు అయితే ఎర్లీ మార్నింగ్ బయలుదేరిన ఆఫ్టర్నూన్కి అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఇది APPSC బిల్డింగ్ ఉంది కదా విజయవాడలో, ఇందిరాగాంధీ స్టేడియం ఆపోజిట్ సెకండ్ ఫ్లోర్లో జరుగుతుంది అనమాట. దీనికి సంబంధించిన సర్టిఫికేట్స్కి అయితే ఇది ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, దానికి సంబంధించి ప్రతి విషయానికి మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. ఏం డౌట్లు ఉంటే దానికి సంబంధించి మళ్ళీ మరొక వీడియో చేస్తాను అనమాట. ఇది ఫ్రెండ్స్, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.